Hi friends, welcome to my channel. ఈరోజు రెసిపీ అండి సర్వపిండి అండి, తెలంగాణ స్పెషల్ రెసిపీ అండి. దీనికి కావాల్సిన పదార్థాలు అండి, బియ్యం పిండి అండి, జీలకర్ర, నువ్వులు వేసుకున్నాను, వేయించి పెట్టుకున్న పల్లీలండి, ఈ విధంగా పొట్టు తీసేసి వేసుకోవాలి. కరివేపాకు అండి, ఆనియన్ అండి, ఈ విధంగా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర అండి. దీనిలో పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసుకోవచ్చండి, ఇష్టం అండి. శనగపప్పు అండి, నేను ముందే నానబెట్టుకున్నానండి, ఒక 15 మినిట్స్ ముందు నానబెట్టాను. దీనికి స్పైసీని బట్టి అండి ఉప్పు కారం వేసుకోవాలి. మొత్తం విధంగా ఒకసారి కలిపేసుకోవాలండి. మొత్తం కలిసేలా ఒకసారి ఇలా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత దీంట్లో వేడి నీళ్ళు కలుపుకోవాలి. నా వీడియోస్ అన్నీ చూడండి ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవారు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వేడి నీళ్ళండి ఈ విధంగా కలుపుకొని చల్లారే వరకు పక్కన పెట్టేసుకోవాలి. చల్లారిన తర్వాత అండి ఈ విధంగా ముద్దలాగా చేసుకోవాలండి. వాటర్ పడితే కొంచెం కొంచెం చూసుకుంటూ వాటర్ కలుపుకోవాలి. నార్మల్ వాటర్ కలుపుకోవచ్చండి. చూసారు కదా, ఈ విధంగా మెత్తగా చేసుకోవాలి. ఇది సర్వపిండి చేసే గిన్నెలండి, ఈ విధంగా దొరుకుతాయండి. లేదు అంటే మందంగా ఉన్న గిన్నెలో పెట్టుకుంటే బాగా వస్తాయండి, మాడకుండా ఉంటాయి. దీనికి కొంచెం ఆయిల్ అప్లై చేసిన తర్వాత చూసారు కదా, ఈ విధంగా ప్రెస్ చేసుకుంటూ చేయాలి. మరి మందంగా కాకుండా మరి పలుచగా కాకుండా మీడియంగా చేసుకోవాలండి. చాలామంది అండి సర్వపిండిని రెండు సైడ్లా కాల్చుతారండి. లేదండి, వన్ సైడే కాల్చుకోవాలి, అప్పుడే బాగుంటుంది. నెక్స్ట్ డే కూడా తినచ్చండి, చాలా బాగుంటాయి, చేసిన రోజే కాకుండా. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఏదో హోల్స్ చేయాలండి. ఇప్పుడు దీంట్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుందండి. ఇప్పుడు మూత పెట్టేసి ఉంచండి. మధ్య మధ్యలో చూసుకుంటూ కాల్చుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా రావాలి, అప్పుడే క్రిస్పీగా చాలా బాగుంటాయండి. ఈ పెరుగుతో తింటే చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Bye friends.